విశాఖపట్నం నగర వాసులకు ట్రాఫిక్ సమస్యల నుండి ఉపశమనం కల్పించాలనే ఉద్దేశంతో అస్రం అనే యాప్ ను అందుబాటులోకి తీసుకొచ్చామని రాష్ట్ర హోం మంత్రి అనిత అన్నారు ఈరోజు విశాఖపట్నం లాంటి సిటీకి ఎందుకు విశాఖపట్నం లాంటి సిటీ అంటానంటే ఇది చాలా సుందరమైన నగరం ఎస్పెషల్లీ ఎక్కువ మంది టూరిస్టులు వచ్చే ప్రాంతం అట్ ద సేమ్ టైం ఎక్కువ మంది మన పొలిటికల్ లీడర్స్ కానీ అఫీషియల్స్ కానీ ఎక్కువ మంది విజిట్ చేసే ప్లేస్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏదైనా కూడా వైజాగ్లో చేయాలి అనుకునే అనుకునే పరిస్థితుల నుంచి ఎస్పెషల్లీ అటువంటి సిచ్యువేషన్లో వైజాగ్ ప్రజలు ఎదుర్కొంటున్న కొన్ని ట్రాఫిక్ సమస్యలను బేస్ చేసుకొని ఆ ట్రాఫిక్ సమస్యలు లేకుండా ఇన్ టైంలో వాళ్ళ వాళ్ళ వర్క్ ప్లేసెస్కి వెళ్ళేదానికి గవర్నమెంట్ నుంచి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక మంచి యాప్ రావాలి ఒక మంచి అంటే టెక్నాలజీని బేస్ చేసుకొని ఒక యాప్ రావాలి వాళ్ళకంటే ఫ్రెండ్ పబ్లిక్ ఫ్రెండ్లీ యాప్ లాంటిది ఒకటి క్రియేట్ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు ప్రత్యేకంగా అస్త్రం అని చెప్పి ఒక యాప్ని ఈరోజు క్రియేట్ చేయడమే కాకుండా ఇది ఫస్ట్ టైం ఈరోజు మనకి మన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ నగరంలో లేనట్టుగా కూడా పబ్లిక్ యూసేజ్ చేసుకునే విధంగా కూడా ఈ యాప్ని డెవలప్ చేసిన డెవలప్ చేసి ఈరోజు లాంచింగ్కి ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది దీనికి నన్ను ఆహ్వానించిన మా సిపి గారు బాగీ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమానికి అజిత డీసీపీ వన్ అదేవిధంగా మైరీ ప్రశాంతి డీసీపీ టూ అదేవిధంగా కృష్ణకాంత్ పటేల్ డీసీపీ అడ్మిన్ అదేవిధంగా ప్రవీణ్ ప్రవీణ్ ట్రాఫిక్ విశాఖపట్నం అదేవిధంగా శ్రీనివాసరావు గారు తిరుమలరావు గారికి అందరికీ కూడా మన యాప్ డెవలప్ చేసిన శ్రీనివాసరావు గారికి రావు గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే నేను విశాఖపట్నం వాసిగా విశాఖపట్నం ట్రాఫిక్ కష్టాలు బాగా తెలిసిన వ్యక్తిగా ఈ ఈ యాప్ వచ్చిన వెంటనే ముందు ఫస్ట్ నేను హ్యాపీ ఫీల్ అయింది నేనే ఎందుకంటే ఇదే అస్త్రం యాప్ని ఇంతకుముందు మనం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు విజయవాడలో మన సిపి రాజశేఖర్ బాబు గారు దీన్ని అడాప్ట్ చేసుకున్నారు నేను ఆ రోజు అది కూడా మనం ఎప్పుడు యుటిలైజ్ చేసామంటే మనకి దుర్గాష్టమి నవరాత్రులు భాగంగా ఆ రోజు అదే టైంకి అస్త్రాన్ని ప్రత్యేకంగా ఆ రోజు లాంచ్ చేసుకోవడం లాంచ్ చేయడమే కాదు సక్సెస్ఫుల్గా ఆ రోజు దాన్ని కూడా నడిపించడం జరిగింది ఆ రోజు నేను చూశాను అస్త్రం అని ఆ రోజు నేను మన సిపి గారికి కూడా మాట్లాడాం సార్ ఒకసారి ట్రాఫిక్ సంబంధించి ఒకసారి కనుక్కోండి అంటే ఇట్స్ ఎ వెరీ అంటే ఒక మంచి మంచి ఏరియా దాన్ని ఏమంటారంటే మంచి వాతావరణంలో ఇప్పుడు వాళ్ళకి మేము చెప్పింది మేమెందుకు చూడాలి అన్నది కాకుండా ఒక ఒక కాంపిటేటివ్ వాతావరణంతో పాటు ఒక మంచి వాతావరణంలో ఎస్ మేడం నేను కూడా కనుక్కుంటానండి అని దానికి మించి ఈరోజు అస్త్రాన్ని ఇంకొంచెం ఇన్నోవేటివ్గా బయటకు తీసుకొచ్చి పబ్లిక్ కూడా యూజ్ చేసుకునే విధంగా ఈరోజు ఈ అస్త్రాన్ని తీసుకురావడం అనేది నిజంగా చాలా మనమందరం అందరం కూడా హ్యాపీ ఫీల్ అవ్వాల్సిన విషయం ఎందుకంటే నేను పర్తి పర్టికులర్గా ప్రతిరోజు కూడా కంట్రోల్ బూమ్ మనకి కంట్రోల్ రూమ్లో కూర్చొని నేను చెక్ చేసుకునే దాన్ని మనకి నవరాత్రులు జరిగేటప్పుడు వాళ్ళు ఎంత డీటెయిల్గా ఇప్పుడు ఏదైతే డీటెయిల్గా మనం చేసామో అంటే కొన్ని హాట్స్పాట్స్ ఉంటాయి ఆ హాట్స్పాట్స్లో ఏ టైంలో ఎంతమంది ట్రాఫిక్ జామ్ అవుతుంది ఎంత టైం మూవ్మెంట్కి ఎంత టైం పడుతుంది ఎవ్రీథింగ్ అక్కడ నుంచి ట్రాఫిక్ పోలీస్కి డైరెక్ట్గా కంట్రోల్ బోర్డు నుంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళటం సో ఈ ఈ వెంటనే వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని ఇమీడియట్గా అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేసుకోవడానికి కొంచెం వాళ్ళు కూడా ఓన్ డెసిషన్స్ తీసుకునే దానికి కూడా ఒక ఆస్కారం ఉన్న పరిస్థితి సో అది నుంచి ఈరోజు వైజాగ్ విశాఖపట్నంలోని ట్రాఫిక్ అనేది ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పాయికరాపేట ఎమ్మెల్యేనే కదా సో పాయికరాపేట నుంచి విజయ వైజాగ్ రావాలి అనుకుంటే నా జర్నీ పాయికరాపేట నుంచి కూర్మన్పాలెం వచ్చే వరకు నేను ఒక గంటలో వచ్చేస్తాను కూర్మన్పాలెం నుంచి సిటీలోకి రావడం నాకు గంటన పడుతుంది సో ఓవరాల్గా టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది సో ఇది బేసికల్గా నేనే కాదండి ఇప్పుడు మీరెంత మీరు నాకు ట్రాఫిక్ క్లియరెన్స్ ఇచ్చినా లేకపోతే సిగ్నల్ ఫ్రీ ఇచ్చినా కూడా జనరల్గా ఆ పరిస్థితి అయితే ఉంటూనే ఉంటుంది సో నేను చాలా సందర్భాల్లో దీన్ని నేనే కాదు మీరు కూడా ఫేస్ చేసిన సందర్భాలు ఉంటాయి ఎక్కడో ఒకటి ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది ఇన్సిడెంట్కి ఇమీడియట్గా మీ పై వాళ్ళు వెళ్ళమంటారు మీరేమో ట్రాఫిక్ కదలదు ఎన్ని తిట్టుకుంటారో తిట్టుకుంటారు సో ఇది చాలా పెద్ద టాస్క్ మళ్ళీ విషయం ఏంటంటే ఒక్కొక్కసారి సీఎం గారు వస్తుంటారు పిఎం గారు వస్తుంటారు మినిస్టర్స్ వస్తుంటారు లేదంటే ఒక్కొక్క కొన్ని ఈవెంట్స్ జరుగుతాయి కొన్ని కాన్సర్ట్స్ జరుగుతాయి టూరిస్ట్ ప్లేస్ లాగా ఇది ఒక ఇన్నోవేటివ్ ప్లేస్ ఇది సో హ్యాప్నింగ్ సిటీ మళ్ళీ ట్రాఫిక్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ లేకపోతే జనాలందరూ ఇబ్బంది పడతారు మనకి కూడా కొన్ని హాట్స్పాట్స్ ఉన్నాయి గాజువాక కూర్మనపాలెం ఎన్ఏడి జంక్షను సీతమ్మదార మనకి మళ్ళీ మద్దెలపాలెం దగ్గర నుంచి మళ్ళీ ఎండాడ అటువైపు వరకు మనకు ఉంటుంది ఇటు జగదాంబ అయితే మనం అది మనం మనం చూసుకోలేము అంత మరీ ఎక్కువగా ఉండే పరిస్థితి ఉంటుంది సో ఏ టైమింగ్స్లో ఉంటాయి మేము కూడా జనరల్గా జనరల్ సైకాలజీ ప్రకారం గవర్నమెంట్ మన పబ్లిక్ కూడా ఎలా ఆలోచిస్తారంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే అయితే ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయిపోవాలి లేకపోతే నైన్ తర్వాత స్టార్ట్ అవ్వాలి దేనికి అన్న జనాలు కూడా ఆలోచించేది ఏంటంటే అదే టైంలో ఈ ఫ్యాక్టరీస్కి వెళ్ళే వాళ్ళు బస్సెస్ స్కూల్ బస్సెస్ సో ఇవన్నీ కూడా ఈరోజు ఇంటిగ్రేట్ చేస్తాం ఈరోజు అస్త్రం యాప్ ద్వారా ఇందాక ఆయన చెప్పేటప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటే ఒక క్యాలెండర్ ఇష్యూ చేస్తారు ఈ త్రీ మంత్స్లో ఆ త్రీ మంత్స్లో క్యాలెండర్ కూడా ఏంటంటే వీళ్ళు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న త్రీ మంత్స్లో వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఏ ఏరియాస్లో ఎంత టైంలో ఎంతమంది ట్రాఫిక్లో ఇరుక్కుంటున్నారు ఇరుక్కుండా కదా ట్రాఫిక్లో నిలబడుతున్నారు ఒక సిగ్నల్ దగ్గర దాని మూమెంట్ అయ్యేదానికి ఎంత టైం పడుతుంది సో ఎప్పుడైతే మనకి ట్రాకింగ్ వచ్చిందో ఆటోమేటిక్గా మీరు యాజువల్గా ఈ త్రీ మంత్స్ తర్వాత పబ్లిక్ కూడా యూజ్ చేసే టైంకి ఆటోమేటిక్గా రేపు పొద్దున్న మీకు కూడా ఎస్ ఈ టైం ఈ ఇందులోని ట్రాఫిక్ ఎక్కువగా ఉంది ఈ మూమెంట్లో ఈ రోడ్లో సో ఈ మీరు అనదర్ రోడ్ తీసుకోవచ్చు ఇంకొక రోడ్ కూడా చెప్పే పరిస్థితి ఉంటుంది అంటే ఇది కంప్లీట్గా ప్రజలకి ఉపయోగపడేటట్టుగా పీపుల్ ఫ్రెండ్లీ యాప్ అన్నది ఇది అస్త్రం అన్నది ట్రాఫిక్ సంబంధించిన యాప్ దీంట్లోనే కూడా ఇందాకే మనం చెప్పినట్టు నాకు కూడా కొన్ని డౌట్లు వస్తే మీ ఎదురుగానే నేను కూడా నివృత్తి చేసుకున్నా ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగిద్ది లేకపోతే మళ్ళా మనం అంబులెన్స్కో వన్ వన్ టూకో మీరు ఫోన్ చేసి అక్కడ నుంచి వచ్చే బదులు ఈ యాప్లో జస్ట్ ఫోటో తీసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళ లొకేషన్తో పాటు ఇమీడియట్గా ఒక వితిన్ సెకండ్స్ వాళ్ళ దగ్గరికి రీచ్ అయితే వాళ్ళ తాలూకా అంబులెన్స్కి కానీ లేకపోతే డిపార్ట్మెంట్కి కానీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆ టైం తక్కువ చేయాలి రోజైనా మనకి ఏదైనా యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఒక ఒక ఏదో అంటారు కదా ఒక ప్రైమ్ టైం ఉంటుంది బేసిక్ టైం ఉంటుంది ఆ టైంలో కనుక మనం రెస్పాండ్ అయితే నిజంగా బతికించుకోవచ్చు అది ఎప్పుడైతే అప్రోచింగ్ పోలీస్ అప్రోచింగ్ అనేది లేకపోతే అంబులెన్స్ అప్రోచింగ్ అనేది టైం తక్కువగా ఉండే పరిస్థితి వస్తే డెఫినెట్గా కూడా ఎవరైతే యాక్సిడెంట్ గురయ్యారో వాళ్ళని కూడా మనం కాపాడుకోవచ్చు ఇందులో ఇంకొకటి కూడా ఏంటంటే నేను ఇందాకే చూశాను ఎక్కడైనా ట్రాఫిక్ వైలేషన్ జరిగినా కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి